హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా బాదం మిల్క్ అండి. సో బాదం పప్పులు నానబెట్టే పని లేకుండా ఒక చిన్న టిప్ చెప్తాను. ఇన్స్టెంట్గా మనకి ఈజీగా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సమ్మర్ వస్తుంది కదండి, సో కూల్ కూల్గా ఈ బాదం పాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బౌల్ పెట్టుకున్నాను. అందులో ఒక ఫిఫ్టీన్ బాదం ఉడకపెట్టేస్తున్నాను. ఉడకబెట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మూడు యాలకులు ఇలా దంచేసుకొని ఈ బాదం పప్పుల్ని నార్మల్ వాటర్లో వేసి ఇలా పీల్ తీసుకోవాలి. ఇలాగా జస్ట్ అలా అంటే పీల్ ఊడొచ్చేస్తుందండి. సో నేను అన్నీ అలా తీసేస్తున్నాను. ఊరికే అలా అనంగానే వచ్చేస్తాయి. నా బాదం పప్పులు నానబెట్టలేదు అనే టెన్షన్ లేకుండా సో ఇలాగ హ్యాపీగా మనం ఉడకపెట్టేసుకొని ఒక పది నిమిషాలు చేసేసుకోవచ్చు. దీన్ని బాదం పప్పులన్నీ తీసేసుకున్నాను. మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పాలు వేసుకొని హాఫ్ కప్పు పాలు పడతాయండి. కొంచెం కొంచెం పాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకో బౌల్ పెట్టుకొని అందులో two and half glass milk పోసుకుంటున్నానండి. ఇవి రెండు పొంగులు రావాలి. కలుపుతూ ఉండాలండి, మీగడ పట్టకుండా బాగా ఇలా కలుపుతూ ఉంటే అడుగు కూడా అంటకుండా ఉంటాయి. సో రెండు పొంగుల తర్వాత నేను ఈ బాదం పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి కలిపేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ బాదం మిక్స్ పౌడర్ అండి, మనకి మార్కెట్లో అమ్ముతారు. అది నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. షుగర్ అయితే మీ ఇష్టం అండి, నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకొంచెం కావాలంటే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది కరెక్ట్ సరిపోయింది. వేసుకొని కలిపేసుకోవాలి. బాదం పాలు సేమ్ మనం షాప్లో బాదం పాలు తాగినట్టు ఫీలింగ్గానే మనకు అలానే ఉంటాయి. చాలా చాలా ఎమ్మీగా ఉంటాయి. కూల్గా తాగొచ్చు, హాట్గా తాగొచ్చు, చాలా బాగుంటాయి. ఇలా ఒక పొంగు రానిచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం మనకి థిక్నెస్ అనేది వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో నేనైతే ఇది వేడివేడిగా సర్వ్ చేసేస్తున్నాను. వేడివేడి బాదం పాలు కూడా చాలా బాగుంటాయి. మీకు చల్లగా కావాలి అనుకుంటే రిఫ్రిజిరేటర్లో ఒక వన్ అవర్ పెట్టేసి మీరు సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చాలా బాగున్నాయి కదా. దీన్ని జీడిపప్పుతో, బాదం పప్పుతో, పిస్తా పప్పుతో, మూడు పప్పులతో సన్న ముక్కలు కట్ చేసి నేను డెకరేషన్ చేసేస్తున్నానండి. నోటికి తగులుతూ అక్కడక్కడ చాలా బాగుంటాయి పప్పులు. ఇలా చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసుకోవాలి. సమ్మర్లో హ్యాపీగా ఇలాగ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా బాదం పాలు చేసేసుకొని తాగేయచ్చండి. పిల్లలకి కూడా చాలా హెల్దీ.
మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.